Hi friends, welcome back to our channel. ఈరోజైతే మా ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేవు. చాలామంది ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఏం కూర చేయాలా అని ఆ రోజంతా దీనంగా ఉంటారు కదా. సో అంత టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ మిర్చి ఎప్పుడు ఉంటాయి కదా. సో అప్పుడు ఏం చేయాలంటే మనం ఆనియన్స్ కట్ చేసుకొని మంచిగా మిర్చి కూడా పచ్చి తీసుకొని ఇంకా వాటిని మంచిగా కడిగి రెండు ఆనియన్స్ ముక్కలను మిర్చిని మిక్సీ పట్టేసి మంచిగా పేస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అయిపోయాక మా మమ్మీ చేసి పెట్టిద్ది మాకు. అంతే, నేను ఈరోజు ట్రై చేసిన, మా మమ్మీ వాళ్ళు ఊరెళ్ళారని. ఇంకా అట్లా తాలింపు వేసుకొని మనం మిక్సీ పట్టింది మంచిగా తాలింపు వేయినాక దీంట్లో వేస్తే ఇంకా ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళు కూడా తింటే మంచి టేస్టీగా తినడానికి బాగుంటుంది. ఇట్లా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇట్లా మా మమ్మీ చాలాసార్లు చేశారు, కానీ మా మమ్మీ చేసినంత టేస్ట్ నాకు తెలిసి రాకపోవచ్చు. నేను తాలింపులో పసుపు వేయడం మర్చిపోయాను, అందుకే మధ్యలో చేశాను. నేను ఫస్ట్ టైం ట్రై చేసినాగా అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఇలా గ్రే కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇంకా గ్రే కలర్ వచ్చాక మంచిగా ఇంకా ఆఫ్ చేసుకొని వేడన్నం వేసి పెట్టుకొని తింటే ఆ టేస్ట్ ఉంటుంది. ఇలా మీరు కూడా వెజిటేబుల్స్ లేకపోతే ట్రై చేయండి. బాయ్.